బ్యాగ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మిల్లు అలాట్మెంట్ కొత్త మిల్లు అలాట్ కావాలంటారు.
30 లారీలు.
వర్షాలు వస్తే రైతులు లాస్ అవుతారని ప్రైవేట్గా అమ్ముకుంటారు.
మళ్ళీ చెప్పు.
వర్షాలు వస్తే లాస్ అవుతారు రైతులని ప్రైవేట్గా అమ్ముకుంటారు.
ఎంతకు?
తక్కువనే రోజు కింద తగ్గిస్తాను. 1900 2000 అట్లా అమ్ముతారు.
ఫస్ట్ 1800 1550తో స్టార్ట్ అయింది.
లాస్ 1800 అంటే 400 లాస్ అయినట్టే కదా.
ఇక 500 బోనస్ పోయింది కదా సార్. అంటే ఇంకా 500 బోనస్ లేదు, లాస్ట్ అంటారు కదా, 500 అసలే లేదు.
అంటే
కొనేటి నింపిరు సార్, ఆడనే పెట్టి వారం రోజుల నుంచి లాడుతున్నాయి అందులోనే.
తర్వాత ఇప్పుడు అమ్మినవి ఉన్నాయి కదా, ఏ గ్రేడ్ బి గ్రేడ్ కలిపి కొంటున్నా ఒకటే గ్రేడ్?
ఒకటే గ్రేడ్, అంతా బి గ్రేడే. అంతా ఒకటి బి గ్రేడ్ అంటారు.
మొన్నటిదాకా కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు A grade A grade, B grade B grade 80 రూపాయలు ఎక్కువ వచ్చేది, 2280 వచ్చేది. ఇప్పుడు 2200.
2183 B grade.
2183. A grade?
2203.
2203 అంటే ఎంత లాస్ అవుతున్నారు?
20 రూపాయలు.
క్వింటల్కి 20.
ఆల్రెడీ పడ్డాయి సార్.
క్వింటల్కి 20 అంటే ఒక 3 ఎకరాల రైతు అనుకుందాం. 3 ఎకరాల రైతు అంటే యావరేజ్గా 25 క్వింటాలు పడతాయి అనుకో. 80 క్వింటాలు. 80 క్వింటాలకు ప్రతి క్వింటాల్కి 20 రూపాయల చొప్పున లాస్. తర్వాత ఇది కొలవకపోవడం వల్ల, జోకకపోవడం వల్ల ఈ వెయిట్ లాస్ కూడా అవుతుంది.
ఇప్పుడు క్వింటల్కి 5 కిలోలు కట్ చేస్తాం. అట్లా కూడా 45కి 2 పెడతాను, 2 కిలోలు. 100 కిలోలు
మొన్నటిదాకా మన ప్రభుత్వం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఏం తిప్పలు పడ్డాడో ఏమో తెలియదు కానీ రైతులకు ఇబ్బంది కాకుండా వచ్చినట్టే పంపించుడు. ఆ రైస్ మిల్లర్తో మాట్లాడి, అరే ఇప్పుడిప్పుడే పంటలు పండుతానే మనం ఇబ్బంది చేయొద్దు అని ఎప్పటికప్పుడు అసలు ఆగకుండా పంపించాడు. అప్పుడు కూడా ఈ సమస్య ఉంటే అప్పుడేదో ప్రభుత్వమే తీసుకుంటుంది అన్నట్టు, లేకపోతే ఇక్కడ ఎమ్మెల్యేకు వాటాలు ఉన్నాయని వాళ్ళు అప్పుడు ఏం చేసారు, అది కూడా రైతులు నమ్మించారు. మళ్ళా 2 కిలోలు కట్ చేస్తారు.
ఇక మనం కష్టపడి వాళ్ళని బతికించడం.
కొన్ని ప్రాబ్లంల వడ్లు ఉంటే ఆ మిల్లరు వాళ్ళు వాళ్ళు సెట్ చేసుకొని కటింగ్ గిటింగ్ చూసుకుందరు. దాన్ని కూడా గవర్నమెంట్ని బదనాం చేసి, కేసీఆర్ను బదనాం చేసి, నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, వ్యవసాయాలన్నీ జగబెట్టి, మీకు రైతు బంధు ఇచ్చి, అన్ని రకాల యూరియా కొరత లేకుండా చేస్తే కూడా అప్పుడు కూడా బదనాం చేసారు. మరి ఇప్పుడు ఎందుకు కట్ అవుతుంది? ఇప్పుడు ఎవరు సమాధానం చెప్పాలి?
మీరు
నమస్కారము. మేము రైతులము బాగా బాధపడుతున్నాము.
పంట కోసి కచ్చుకొని వేసుకున్నాము, 500 బోనస్ అన్నారు, అది లేదు. లేనిలోని హామీలు పెట్టిరు, మీరు వచ్చిర్రు అధికారంలోకి. రైతులను మాత్రం జర గమనించి ఈ కోసిన వడ్లు ఉల్లార పోసుకొని 15-16 మ్యాచర్ వస్తే కాట పెట్టుకున్నారు. వారం రోజులు అవుతాను సార్ అక్కడ గుంజి బస్తాలు. వాటికి వేడి తగ్గితే ఎవరు బాధ్యులు సార్? మేము రైతుల ముందు కూడా కదా. ఇప్పటి వరకు ఒక లారీ లేదు, ఓ 7-8 లారీలు పోయినాయి సార్. ఇప్పుడు లారీలు లేవంటారు. వారం రోజులు గుంజి అక్కడ ఉన్నాయి బస్తాలు. మరి దీనికి బాధ్యులు ఎవరు? ఎవరిని అడగాల? ఎవరన్నా మన ఈ ప్రభుత్వం వచ్చి చూస్తాందా? ఒక్కళ్ళందరినీ అడుగుతారా ఏంది బాబు అని? ఎవరు లేదు. ఇగో ఇక తోపండి పోతా అంటే సార్లని పిలిచినాము, ఇక్కడ నిలబెట్టి మా బాధ గిదే అని మేము చెప్పుకున్నాం సార్. ఇదే జర మా అడ్లు మా తొందరగా చేరగొట్టే ప్రయత్నం చేయుర్రి, రైతులని కాపాడుకోర్రి. లేకుంటే మాత్రం మళ్ళా రైతులు మిమ్మల్ని మాత్రం తగిన బుద్ధి చెప్తారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మేము వెళ్తున్న సమయంలో సారంగపల్లి విలేజ్లో మరి రైతు కొనుగోలు కేంద్రం దగ్గర ఈరోజు ఆగడం జరిగింది. ఇక్కడ రైతుల ఆవేదన చూసినట్టయితే చాలా బాధాకరంగా ఉంది. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్న కాలంలో ఏ రకమైన ఇబ్బంది లేకుండా రైతు కేంద్రంగా పనిచేసినటువంటి ప్రభుత్వం మీ అందరికీ కూడా తెలుసు. మరి ఆ రోజు నీళ్లకు కొరత లేదు, కరెంటు కోతలు లేవు. పైగా తిరిగి పంటలకు సాయం చేయాలనే ఉద్దేశంతో రైతులకు పంట పెట్టుబడి సాయం కింద రైతు బంధుతో పాటు అన్ని ఏర్పాట్లు చేసినటువంటి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడైతే వచ్చిందో మరి నీళ్లు బంద్ అయినాయి, కాలువలలో నీళ్లు లేవు, చెరువులన్నీ ఎండిపోయినాయి, బావులు లేవు, బోర్ బావులలో కూడా బోర్లన్నీ ఎండిపోయినాయి. ఇలా ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో ఉండి కూడా ఎంతో కొంత పండించినటువంటి ధాన్యాన్ని కొనడం కోసం కూడా చాలా ఇబ్బందులు కూడా చేస్తూ ఉన్నారు. ఈ కొనుగోలు కేంద్రం దగ్గర మనం ఉన్నాం. దాదాపుగా నెల రోజులు అవుతుంది రైతులు ధాన్యం తీసుకురాబట్టి. ఇవి దాదాపు జోకి కూడా వారం 10 రోజులు అవుతుంది. ఇప్పటి వరకు మిల్లు అలర్ట్ కాలేదు. ఏ మిల్లుకు తీసుకుపోవాలనో తెలియని పరిస్థితి. మరి రోజు రోజుకు దీని యొక్క వెయిట్ తగ్గిపోతూ ఉంది, కొలిసిన వాటి తగ్గిపోతూ ఉంది, పోసిన వాటి కూడా తగ్గిపోతూ ఉంది. దాంతో రైతు ఖచ్చితంగా అసలే నష్టపోయిండు, మళ్ళింత నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఇక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో ఇలా 1800కు 1900కు ధాన్యం అమ్ముకునేటువంటి పరిస్థితి. కేసీఆర్ గారు ఉన్ననాడు ఏనాడు కూడా మద్దతు ధరకు ఒక్క రూపాయి తక్కువ కాకుండా ఖచ్చితంగా రైతులకు చెల్లించారు. అది పోను మరి ఈరోజు ఇంకోటి ఏం జరుగుతుందంటే మళ్ళా క్వింటాల్కు 5 కిలోల చొప్పున కోత విధిస్తున్నారు.
కోత.
అసలే వెయిట్ లాస్ అవుతుందంటే మళ్ళా కోత విధిస్తున్నారు. ఆనాడేమో గగ్గోలు బట్టి అరిసిండ్రు, ఆ రోజు దాదాపు మొత్తం రాష్ట్రం మీద 3,20,00,000 ధాన్యం కొనుగోలు చేసినా ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు అక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి జిల్లాకున్న మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ కొనుగోలు కేంద్రాలు కంప్లీట్ అయిపోయి వడ్లు పోయేదాకా ఒకరికి వర్షాలు వస్తున్నాయని ఆందోళన పడుతున్నారని ఎప్పటికప్పుడు మనం ఫాలోఅప్ చేస్తే ఇవాళ కనీసం దున్నపోతు మీద వానపడ్డట్టు కూడా లేదు. రైతులందరూ భయాందోళన. నిన్న సాయంత్రం కూడా ఉరుములు మెరుపులతోటి మరి గాలివాన వచ్చింది. వర్షం కొడితే ఈ వడ్లన్నీ తడిచిపోతే మరి ఎవరు బాధ్యత వహించాలో ఒకసారి ఆలోచించాలి. ఆనాడు కేసీఆర్ గారు 9.5 సంవత్సరాల పాటు ఒక్కనాడు కూడా తడిచిన ధాన్యం కూడా చివరి గింజ వరకు కూడా కొన్నాడు. రైతులకైనా నష్టం రానియలే. కరోనా సమయంలో కూడా ప్రపంచమంతా కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా రైతులకు రైతు బంధు ఆపలే. మరి ఇలా పైసలు తెచ్చి పెట్టినాక కూడా 7,500 కోట్లు రైతులకు ఇచ్చే పైసలను కాంట్రాక్టర్ బిల్లులకు అప్పచెప్తివి. ఇది మీకు రైతులు ముఖ్యమా అంటే రైతులు ముఖ్యం కాదు, కాంట్రాక్టర్లే ముఖ్యం. కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వద్దని ఎవరు అంటలేరు. కానీ రైతుల కోసం తెచ్చినటువంటి ఈ డబ్బును కాంట్రాక్టర్లకు ఇవ్వడం ఎంతవరకు న్యాయం? ఇలా దుక్కిదునున్న కాంచెలు ఎదురు చూస్తున్నారు. దుక్కిదునుడు అయిపోయా, నాటుపెట్టుడు అయిపోయా, కోసుడు అయిపోయా, కళ్ళం కాడికి వడ్లు తెచ్చిరి. మరి వడ్లు తెచ్చినాక కూడా రైతు బంధు వేయకపోతే ఇప్పుడు బోనస్ కోసం ఎదురు చూస్తాను. బోనస్ ఇస్తారని నమ్మకం ఉన్నదా? బోనస్ ఇవ్వకపోతే మాయ్ కనీసం పండించిన వడ్లన్నా తీసుకొని మా పైసలు మాకు ఇచ్చేటువంటి గ్యారంటీ కూడా లేకపోయా. ఆనాడు ఒకరోజు లారీలకు లేట్ అయితే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి కల్లాల దగ్గర ఆగమాగం చేసి ధర్నాలు చేపించి ఈ ప్రభుత్వం అంతా గందరగోళం చేస్తుంది, మనల్ని పట్టించుకోవట్లేదని మాట్లాడారు కదా. మరి అలా మీరు రైతులను ఏమాత్రం పట్టించుకుంటున్నారో మా రైతు సోదరులు కూడా అర్థం చేసుకోవాలి. మీరు ఆపితే ఆగి ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నది. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే 20 లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. మేము ఈ మధ్యనే ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఏదైతే ఎండిపోయినటువంటి ఎకరానికి 25,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసినాం. ఇప్పటి వరకు కూడా ఉలుకు పలుకు లేదు ప్రభుత్వం నుంచి. కేసీఆర్ గారి బస్సు యాత్ర ప్రారంభం కాగానే 9 లోపల ఖచ్చితంగా మేము మరి రైతు బంధు వేస్తామని చెప్తున్నారు. నిజంగానే ఇది ఆరో వాయిదా. ఈ ఆరో వాయిదానన్నా వేస్తారా వేయరా? మరి ఒకవేళ వేస్తే కేసీఆర్ దెబ్బకేసినా అని అనుకున్నట్టు తప్ప ఇన్ని ఏమైనా ఉన్నదా? కేసీఆర్ మాట్లాడినాకనే భయం అవుతుంది వాళ్ళకు. కాబట్టి ఏనన్నా పైసలు జమ చేసి వేసినా కానీ కేసీఆర్ కదలకపోతే, కేసీఆర్ డిమాండ్ చేయకపోతే మరి ఈ డబ్బులు వచ్చునా రాకపోనా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేసీఆర్ గారు గత 2 ఏళ్ల కింద ఇట్లనే భారీ వర్షాలు వచ్చి పంటలు నష్టపోతే 10,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం దేశంలో ఎక్కడ కూడా నష్టపరిహారం ఇవ్వలే. కానీ 10,000 ఇచ్చినాం. నీకు ఇవాళ రైతుల మీద దయగలుగుతలేదా? 225 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మొదటికి తీసుకపోతే 5 నెలలనే.
ఖచ్చితంగా మొదటికి తీసుకుపోయారు. ఆ రోజు తెలంగాణ రాకముందు ఏ పరిస్థితి ఉండేనో ఆ పరిస్థితికి తీసుకుపోయారు. అంటే మీకు ఏమన్నట్టు దీని అర్థం? మీకు చేతనైతే లేదు పరిపాలన చేయడం. ప్రాజెక్టులు కట్టి నీళ్ళని మంచి బ్రహ్మాండంగా నీళ్లు తెచ్చే అవకాశం ఉంటే కూడా నీళ్ళు ఇవ్వకపోతుంది. కరెంట్ 24 గంటలు 9 ఏళ్ల పాటు ఒక రెప్పపాటు కరెంట్ పోకుండా ఇస్తే మీకు శాత కాకపోయా. కొనుగోలు కేంద్రాలు చిన్న గ్రామంలో కూడా పెట్టి ఎప్పటికప్పుడు ఒక నెల నెల 15 రోజులలో మొత్తం ధాన్యమంతా కొని 3 రోజులలోనే రైతుల పైసలు ఇస్తే మీకు చేతనైతలేదా? మరి ఏది చేతనైనట్టు? మీరు ఇచ్చిన వాగ్దానాలు చేస్తలేరా? ఇది అంటే ఇంత తప్పుడు ప్రభుత్వాన్ని మనమైతే ఎన్నడూ చూడలే. మరి రైతులోకం అర్థం చేసుకోవాలి. మరి ఇటువంటి ప్రభుత్వాన్ని మనం ఎంకరేజ్ చేసినట్టయితే రైతులు రానున్న కాలంలో చాలా చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచాలి. అసలు బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ రాష్ట్రం కోసం కదా.
మన మంచిర్యాల జిల్లా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం మందమర్రి మండలంలోని సారంగపల్లి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గరికి మన మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు నేను ఇట్లా పోతా ఉంటే రైతులందరూ మమ్మల్ని పిలిస్తే ఇక్కడికి రావడం జరిగింది. వడ్ల కొనుగోలుకు సంబంధించి ఏం జరుగుతూ ఉందో రైతులను మేము వాళ్ళను వివరాలు అడిగితే వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చూసి చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నెల రోజుల నుండి ఈ కొనుగోలు కేంద్రానికి ధాన్యం వస్తూ ఉంది, వడ్లు వస్తూ ఉన్నాయి. వారం పైచిలుకు రోజుల నుంచి అసలు ఇక్కడ కొనుగోళ్ళే లేవు. కుప్పల రూపంలో, రాసుల రూపంలో ధాన్యం అంతా పోసి ఉంది. కొన్ని జోకి కూడా పెట్టిర్రు సంచులలో, అయినా కూడా తీసుకొని పోతలేరు. సో గతంలో తెలంగాణలో మా ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఉన్నప్పుడు ఇదే మంచిర్యాల జిల్లాలో పోయిన యాసంగి సీజన్లో నేను ప్రభుత్వ విప్పుగా ఉండి ఆ రోజు దాదాపు 2,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తే 3-4 విడతలుగా సమీక్ష సమావేశాలు పెట్టి అధికారులతోని, మిల్లర్లతోని, ట్రాన్స్పోర్టర్లతోని మాట్లాడి ఇతర జిల్లాలకు కామారెడ్డి, సిద్దిపేట, పెద్దపల్లి, నిర్మల్, ఆదిలాబాద్ తదితర జిల్లాలకు, నిజామాబాద్ లాంటి జిల్లాలకు కూడా కొంత పంపించి 15-16 రోజుల్లోనే మొత్తం ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లో ఇమీడియట్గా పైసలు వేసినటువంటి సందర్భం గత యాసంగి సీజన్లో ఉంది. ఈసారి జిల్లాలో వచ్చిందే 1,40,000, 1,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం. దాదాపు 1,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం తగ్గిపోయింది ఈసారి. అయినప్పటికీ ఇది కూడా కొనడానికి, ఇది కూడా సేకరించడంలో ప్రభుత్వం దున్నపోతు మీద వానపడ్డట్టుగా వ్యవహారం చేస్తూ ఉంది. చిల్లర రాజకీయాలు, కక్ష సాధింపు రాజకీయాల మీద ఉన్న శ్రద్ధ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి రైతుల మీద లేదు. ఇప్పుడు వడ్లే కొంటలేరు. ఈ కొన్న వడ్ల మీద బోనస్ 500 సంగతి దేవుడు ఎరుగు. 2,200 పైచిలుకు రూపాయలు ఉంటే ఇప్పుడు ప్రైవేట్ మిల్లర్లు వచ్చి 1,800కు 1,700కి ఇవ్వమని వీళ్ళ చుట్టూ కల్లాల చుట్టూ తిరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గంగా, దయనీయంగా ఈ పరిస్థితి ఉంది. అందుకనే ఇమ్మీడియట్గా మేము స్పందించి జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. తక్షణ చర్యలు తీసుకోండి. చెన్నూరు నియోజకవర్గంలో కానీ మంచిర్యాల జిల్లాలో కానీ ఎక్కడా కూడా చక్కగా కొనుగోలు జరుగుతలేవు. దయచేసి మీరు సీరియస్గా దృష్టి పెట్టండి అని ఈశ్వర్ గారు నేను ఇద్దరం కలెక్టర్ గారితో మాట్లాడడం, ఇద్దరు ముగ్గురు రైతులతో కూడా కలెక్టర్ గారికి మాట్లాడిపించడం జరిగింది. కేవలం ఇక్కడ మన ప్రాంతంలోనే కాదు, రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉన్నది. ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉన్నది. ఇప్పటికీ రైతు బంధు ఇయ్యలేరు, రైతు భరోసా అన్నారు, దానికి దిక్కే లేదు. రైతు రుణమాఫీకి సంబంధించి ఎల్ఐసితో ఇంకా అగ్రిమెంట్ చేసుకోలేరు. ఇప్పటికే 220 పైచిలకు రైతులు ఈ రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నోడు లేడు, పరామర్శించిన కాంగ్రెస్ మంత్రి లేడు. పైగా రైతు బంధు అడిగిన వాళ్ళని చెప్పుతోని కొట్టమని ఇలా మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి ఏమో అహంకారపూరితంగా కక్ష సాధింపు రాజకీయాలు చేసుకుంటా పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు తప్ప రైతుల కోసం ఏం పనిచేస్తలేడు. సాగునీళ్ళు చక్కగా ఇస్తలేరు, చెర్లను నిండబెట్టిర్రు, కరెంటు చక్కగా ఇస్తలేరు, బోర్లు మొత్తం ఎండిపోయినాయి. మా ప్రాంతంలో ఉన్న రిజర్వాయర్లన్నీ అన్నారం కానీ, సుందిల్ల కానీ, మేడిగడ్డ కానీ మొత్తం నీళ్లు వదిలేసి మొత్తం గోదావరి నదిని ఎండబెట్టడం వల్ల ఈ ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ కాక బోర్లు కూడా చక్కగా పోస్తలేవు. చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది, మా ప్రాంతంలో ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, చిల్లర రాజకీయాలు పక్కన పెట్టి మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఇవాళ రైతాంగానికి ఇమీడియట్గా కొనుగోలుకు సంబంధించినటువంటి ప్రాసెస్ను వేగవంతం చేసి వాళ్ళ ఖాతాల్లో మీరు చెప్పినట్టుగా క్వింటాల్ వడ్ల మీద మద్దతు ధరకు అదనంగా బోనస్ ఏదైతే 500 ఇస్తామన్నారో అవి వెంటనే ఇవ్వాలి. లేకపోయినట్టయితే ఇప్పటికే రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు కూడా పడుతున్నాయి. వర్షాలతో ధాన్యం తడిచిపోతే ఇంకా రైతు నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఇవాళ మిమ్మల్ని నమ్మి ఏదో అనుకుంటే ఏదో అయిపోయిందని చెప్పి రైతులంతా ఆవేదన చెందుతూ ఉన్నారు. సో ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కేసీఆర్ గారు ఉండంగా చెర్లు ఎండిపోలే, నదులు ఎండిపోలే, బోర్లు ఎండిపోలే, కరెంటు బ్రహ్మాండంగా 24 గంటలు ఉచితంగా వచ్చింది రైతాంగానికి. వడ్లు మంచిగా కొన్నాం, అన్ని పంటలు కొన్నాం. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రైతు బంధించుకున్నాం, రైతు అదేవిధంగా బీమా కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. అనేక రకాలుగా రైతును ఆదుకున్నటువంటి ప్రభుత్వం మాది. ఇవాళ వీళ్ళేమో రాజకీయాల మీద శ్రద్ధ పెట్టి రైతును పక్కన వాడేసారు. కాబట్టి నేను తెలంగాణ రైతాంగానికి కూడా ఒక మాట విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇటువంటి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి ఒక సురుకు తలికితే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు, మాటలతో బుద్ధి రాదు. కాబట్టి దానికోసం వచ్చే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దయచేసి రైతాంగం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటును మించిన ఆయుధం లేదు. ఆ ఓటు ద్వారానే మనం ఈ ప్రజాస్వామ్యంలో పార్టీల మెడలు వంచవచ్చు. కాబట్టి దయచేసి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ 13వ తారీఖు నాడు ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిందిగా నేను రైతాంగాన్ని కోరుకుంటున్నా. ఒకవేళ మీరు బుద్ధి చెప్పకపోయినట్టయితే మీ తరపున మేము ఎంత కొట్లాడినా కాంగ్రెస్ పార్టీకి ఏముంటుందంటే వాళ్ళు ఎంత కొట్లాడినా ఏం మాట్లాడినా ప్రజలు మాకే ఓటేస్తుర్రు అనేటటువంటి దాంతో వాళ్ళ పెయి మొద్దువారిపోతుంది, వాళ్ళ కళ్ళు నెత్తికెక్కిపోతాయి. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మీరు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ను బలపరచండి. కేసీఆర్ను బలపరచడం అనేది ఎందుకంటే మీకోసమే, మీకోసం గట్టిగా మాట్లాడడానికి, గట్టిగా కొట్లాడడానికి కేసీఆర్ గారికి పార్లమెంట్ ఎన్నికల్లో మీ ఓట్ల ద్వారా బలం ఇవ్వండి. ఇక వీళ్ళు వడ్లు ఎట్లా కొనరో, వీళ్ళు మీకు రైతు బంధు ఎట్లా వేయరో, రైతు రుణమాఫీ ఎట్లా 2 లక్షలు పూర్తి చేయరో, క్వింటాల్ వడ్లకు ఎట్లా 500 బోనస్ ఇయ్యరో, షేర్లు ఎట్లా నింపరో, కరెంట్ 24 గంటలు ఎట్లా ఉచితంగా ఇయ్యరో, ఇక కేసీఆర్ ఈ కాంగ్రెస్ పార్టీలో సంగతి చూస్తాడు, ఈ ప్రభుత్వం సంగతి చూస్తాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, కేసీఆర్ గారి బస్సు యాత్ర స్టార్ట్ కాగానే ఇక మళ్ళీ రైతు బంధు వేస్తామని మాట్లాడుతున్నారు. అకాల వర్షాల ద్వారా తడిసిపోయినటువంటి ధాన్యము, పంటలు పోయినటువంటి దానికి, అదేవిధంగా మొన్న కొంత పంట నష్టం జరిగిన దానికి ఇప్పుడు పైసలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ యాత్ర మొదలైన తర్వాత మాట్లాడుతున్నారు. మరి కేసీఆర్ ఎందుకు బయటకు రాకముందు మీరు మాట్లాడలేరు? కేసీఆర్ బయటకు రాకముందు ఒక్క మంత్రి నచ్చి ఒక పొలం దిక్కు వేయండా? ముఖ్యమంత్రి ఎన్నడన్నా రైతులతో మాట్లాడిండా? ఎంతసేపటికి ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు కొట్టుడు, ఢిల్లీకి సంచులు మోసుడు, రాహుల్ గాంధీ బూట్లు నాకుడు తప్ప ఈ రేవంత్ రెడ్డి చేసిందేముంది? అంటే నీకు రాహుల్ గాంధీ మీద ఉన్న ప్రేమ తెలంగాణ రైతుల మీద లేదా అని నేను అడుగుతా ఉన్నా వాళ్ళ రేవంత్ రెడ్డిని. కాబట్టి డెఫినెట్గా రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలి, రైతు కోసం నిలబడాలి. లేకపోయినట్టయితే రైతు బిడ్డ అయినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో మా బీఆర్ఎస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచడానికి రైతుల పక్షాన పోరాటం చేస్తాం. అవసరమైతే మీరు ఎన్ని కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని దెబ్బలు కొట్టినా, మమ్మల్ని జైళ్ళకు పంపించినా కూడా మేము భయపడకుండా తెలంగాణ రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో మేము పోరాటం చేస్తాం. రైతులు కూడా ఎవరు అధైర్యపడద్దు, ఆత్మహత్యలు అట్లా చేసుకోవద్దు, గట్టిగా ఉండండి, మొండిగా ఉండండి, మనోధైర్యం కోల్పోకండి. బీఆర్ఎస్ పార్టీ మీ వెంట ఉన్నదని చెప్పి సందర్భంగా నేను పేరు పేరున తెలంగాణ రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you.